హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్కి ఫోన్ చేసినందుకు ఇక గగన్ అయితే ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పేసి కోప్పడుతూ ఉంటే, ఏంటండి మీరు అన్నారు కదా నేను చెర్రీ జీవితాన్ని నాశనం చేశాను అని చెప్పి, రేపటి నుండి నక్షత్ర చెర్రీ ఇద్దరూ కూడా చిలక గోరింటలాగా ఎంత బాగా కలిసిపోతారో చూడండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఎందుకు అని చెప్పేసి ఇక గగన్ అడగగానే ఇక భూమి అయితే ఎందుకంటే ఈరోజు రాత్రికే వాళ్ళకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ కోప్పడుతూ, నువ్వు అసలు మనిషివా రాక్షసివా, దాంతో పెళ్ళి అంటేనే నిప్పుల గుండంలో దూకినట్టు, ఇప్పుడు నక్షత్ర చెర్రీకి ఫస్ట్ నైట్ అంటే వాడికి ఏకంగా పాడి కట్టినట్టే అని చెప్పేసి ఇక గగను భూమి పైన కోపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో రాత్రి అవ్వగానే ఇక భూమి అరేంజ్ చేసిన ఫస్ట్ నైట్ గదిలోకి ఇక నక్షత్ర అయితే పాల గ్లాసు తీసుకువెళ్ళి ఆ గ్లాసు చెర్రీకి ఇవ్వకుండానే తనకు తాను చెంపలు వాయించుకుంటూ, వద్దు చెర్రీ, ప్లీజ్ చెర్రీ, నన్ను కొట్టద్దు అని చెప్పేసి ఇక చెర్రీ పైన నిందలు వేస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర గట్టిగా అరవడంతో ఆ అరుపులు విని ఇంట్లో అందరూ కూడా గది దగ్గరికి రాగానే ఇక అపూర్వ అయితే బేబీ ఏం జరిగింది బేబీ అని చెప్పేసి డోర్ కొడుతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏడుస్తూ గదిలో నుండి బయటికి వచ్చి, నేను కాళ్ళకి దండం పెట్టి పాల గ్లాస్ ఇచ్చాను మమ్మీ, కానీ ఆ పాల గ్లాస్ని చెర్రీ విసిరి కొట్టేసి ఆ తర్వాత నేను నీ మొగిన్ని కాదు అని నీ నోటితోనే చెప్పిస్తాను అని చెప్పి చెర్రీ నన్ను కొడుతున్నాడు మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఇంట్లో అందరినీ కూడా నమ్మిస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చెర్రీ వైపు చూస్తూ ఉంటారు. ఇక చెర్రీ అయితే ఏం చేయాలో తెలియక అమాయకంగా చూస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర అయితే నక్షత్ర చెప్పిన మాటలతో ఇక చెర్రీ చెంప పగల కొట్టేస్తాడు. ఇక దాంతో భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.